3 నెలల తర్వాత ఈరోజు అనగా 24 జూన్ నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రతి మండలం కేంద్రంలోనూ మరియు డివిజన్ కేంద్రంలోనూ మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా కేంద్రంలో కూడా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రీవెన్స్ డే అనేది జరుగుతూ ఉంది. ఇక మీదట ప్రతి సోమవారం కూడా ప్రతి మండలం కేంద్రంలో ఐదర్ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ, ఎక్కడైతే వాళ్ళకు అందుబాటులో ఉంటే మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా ఆ యొక్క వేదికగా ఉండి ఆ మండలంలో ఉండే గ్రామ స్థాయి నుంచి వచ్చే సమస్యలు, ఆ యొక్క అర్జీలను త్వరితగతిన పరిశీలన చేసి వారి యొక్క సమస్యలను అక్కడక్కడే తీర్చేదైతే ఇమ్మీడియట్గా తీర్చడమా, లేదా పై స్థాయి అధికారులకు రాయాల్సేదైతే రాయడమా అనేది మండల స్థాయిలో ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. మనకు కావలి డివిజన్ పరిధికి సంబంధించి కావలి డివిజన్ ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి సోమవారం 9:30 నుంచి 1:30 దాకా కూడా ఈ యొక్క గ్రీవెన్స్లో పాల్గొనాలి తప్పకుండా. ఏది ఏమైనా తహసీల్దారు, ఎంపీడీఓ ఇద్దరి ఆధ్వర్యంలో వారి మండలం నుంచి ఏ యొక్క పెటిషనర్ కూడా డివిజన్ కేంద్రానికి రాకూడదు, డిస్టిక్ కేంద్రానికి వెళ్ళకూడదు. అది వెళ్ళారు అని అంటే వారి పరిధిలో లేని విషయాల మీద వెళ్తే పర్వాలేదు, కానీ వారు చేయవలసిన పనిని చేయకుండా కాలయాపన చేసి డివిజన్ ఆఫీస్కు, జిల్లా ఆఫీస్ కేంద్రానికి పంపిస్తే మాత్రం ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.